ఉత్తరప్రదేశ్లో ప్రేమించి పెళ్లాడిన భర్తను ప్రియుడి సాయంతో భార్యే దారుణంగా హత్య చేసి ముక్కలు చేసిన ఘటనలో అనేక విషయాలు వెలుగుచూస్తున్నాయి. ఈ హత్యను మృతుడి ఆరేళ్ల కుమార్తె చూసినట్లు తెలిసింది. తన తండ్రి డ్రమ్ములో ఉన్నాడని ఆ పాప చుట్టుపక్కల వారికి చెప్పగా తర్వాత పలు నాటకీయ పరిణామాల మధ్య భార్య దురాగతం వెలుగులోకి వచ్చింది.
ఉత్తరప్రదేశ్ మీరఠ్లో చోటు చేసుకున్న మర్చెంట్ నేవీ అధికారి సౌరభ్ రాజ్పుత్ హత్యకు సంబంధించిన కీలక విషయం వెలుగులోకొచ్చింది. ప్రేమించి పెళ్లాడిన భర్తను ప్రియుడి సాయంతో భార్య ముస్కాన్ రస్తోగి దారుణంగా హత్య చేయడాన్ని వారి కుమార్తె చూసినట్లు తాజాగా బయటపడింది. ఈ విషయాన్ని సౌరభ్ తల్లి రేణుదేవి మీడియాకు వెల్లడించారు. తన కుమారుడిని అతని భార్య ముస్కాన్ రస్తోగి, ఆమె ప్రియుడు కలిసి మార్చి నాలుగున చంపినట్లు వివరించారు. ఆ తర్వాత వారిద్దరూ కలిసి ట్రిప్కు వెళ్లారని తెలిపారు. ట్రిప్ నుంచి తిరిగొచ్చిన తర్వాత మరమ్మతుల కోసం వారుంటోన్న ఇంటి యజమాని కూలీలను తీసుకొచ్చినట్లు సౌరభ్ తల్లి రేణుదేవి పేర్కొన్నారు. ఇంట్లో ఉన్న డ్రమ్మును కూలీలు పైకి లేపలేకపోయారని, లోపల ఏముందని అడిగితే చెత్తా చెదారమని ముస్కాన్ చెప్పిందని వివరించారు. అనుమానం వచ్చి మూత తీయగా లోపల నుంచి దుర్వాసన వచ్చిందని వారు వెంటనే పోలీసులకు సమాచారం ఇచ్చారని చెప్పారు. పోలీసులు వచ్చేలోపే ముస్కాన్ అక్కడి నుంచి పారిపోయిందని మృతుడి తల్లి వివరించారు. తమ ఆరేళ్ల మనవరాలికి కూడా హత్య విషయం తెలిసే ఉంటుందని ఆమె తెలిపారు. నాన్న డ్రమ్ములో ఉన్నాడని ఆ చిన్నారి పదే పదే చెప్పిందని పొరుగింటి వారికి చెప్పిందని పేర్కొన్నారు. డ్రమ్మును తెరిచి చూసిన రోజునే ముస్కాన్ తన పుట్టింటికి వెళ్లిపోయింది. సౌరభ్ను చంపేశానని చెప్పటంతో ఆమె తల్లిదండ్రులు వెంటనే పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లి అప్పగించారు. తన అల్లుడిని అంత దారుణంగా చంపేసిన కుమార్తెను ఉరితీయాలంటూ నిందితురాలి తల్లిదండ్రులు డిమాండ్ చేశారు. సౌరభ్ రాజ్పుత్, ముస్కాన్ రెండు వేల పదహారులో ప్రేమ వివాహం చేసుకున్నారు. సౌరభ్ మర్చెంట్ నేవీలో పనిచేసేవాడు. వారికి రెండు వేల పంతొమ్మిదిలో కుమార్తె జన్మించింది. ఆ తర్వాత ముస్కాన్ కు సాహిల్తో వివాహేతర సంబంధం ఏర్పడింది. సౌరభ్ ఉద్యోగం మానేసి లండన్ వెళ్లి ఓ బేకరీలో పనిచేసేవాడు. గత నెల కుమార్తె పుట్టినరోజు కోసం అతడు తిరిగి వచ్చాడు. ఇది నచ్చని ముస్కాన్ ప్రియుడితో కలిసి ఈ దారుణానికి ఒడిగట్టింది. అనంతరం మృతదేహాన్ని పదిహేను ముక్కలుగా నరికారు. శరీర భాగాలను ఓ ప్లాస్టిక్ డ్రమ్ములో దాచిపెట్టి పైన సిమెంటుతో కప్పిపెట్టారు.